ఏ దిగారు.
మీరు చేయను లేదా మాట్లాడు.
ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే,
కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి రవీందర్ ఉంగరం గుర్తుకే, స్టవ్ గుర్తుకే, కాంగ్రెస్ బలపరిచిన వార్డు నెంబర్ స్టవ్ గుర్తుకే, గౌన్ గుర్తుకే, అభ్యర్థి గౌన్ గౌన్ గుర్తుకే, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి రవీందర్ ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్.
నడుచుకుంటే ఎట్లా పోయి?
అందరికి అందరికి వచ్చేటట్టు అందరికి తీయండి.
నేను ఆంబోతు రవీందర్, రామన్నగూడెం తండా గ్రామ పార్టీ గ్రామ కాంగ్రెస్ పార్టీ పంచ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్న మన స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్ సార్ గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారికి, ఎంపీ భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ సార్ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారికి, మన జిల్లా మన జిల్లా మన మన జిల్లా అధ్యక్షుడు మన గుడిపాటి నరసన్న అన్నగారికి, మళ్ళా మన మండల పార్టీ అధ్యక్షుడు గోవర్ధన్ అన్న గారికి, మరియు చెవిటి వెంకన్న అన్నగారికి, గుడిపాటి సైదులు సార్ గారికి నా నా తరపున మా తండా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తున్నాను.
ఉంగరం గుర్తుకే.
నాకు నాకు అవకాశం ఇచ్చినందుకు సార్ గారికి, ఎమ్మెల్యే సార్ గారికి ప్రత్యేక ఇంకా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ మన తండాలో నెలకొన్న సమస్యలు ప్రధానంగా ఇక్కడ ఉన్న డ్రైనేజీ సమస్య కానీ, మరియు ఇక్కడ గతంలో చేసిన సీసీ రోడ్లు, కంకర సీసీ రోడ్లు వేసి ఇక్కడ కంకర కంకర మొత్తం తేలి ఉన్నాయి. గత గతంలో కూడా ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే సీసీ రోడ్ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ వ్యక్తిగా పనిచేసి ఇక్కడ ఉన్న రోడ్ల సమస్య ప్రత్యేకంగా ఈ రాళ్ళు కుప్పలై తేలి మన తండా అవస్థలో ప్రధానంగా సమస్య కనబడుతూనే ఉన్నది. గతంలో చేసిన పనులు ఏమేమి చేశాయో మన తండా అందరికీ తెలిసిన విషయమే. మరియు ప్రత్యేకంగా వెనుకబడ్డ గ్రామం, మన గ్రామంలో నెలకొన్న సమస్య నీటి సమస్య, వాటి నీటి సమస్య, రోడ్ల సమస్య, వీధి సమ వీధి లైట్ల సమస్య, మరియు ఇక్కడ ఉన్న వీధి మన గ్రామంలో గుడి కానీ గుడి కానీ గ్రంథాలయం కానీ కొంచెం వీళ్ళు కూడా సరిగా పట్టింపు చేసుకోలేదు.
గెలిపిస్తే ఏం చేస్తావు?
ఇప్పుడు గెలిపి ఇప్పుడు నన్ను గెలిపిస్తే ప్రధానంగా గుడి గుడిలో ఉన్న సమస్య పారి గోడ కానీ, మరియు ఈ గ్రంథాలయం కానీ, గ్రంథాలయం మన యువతకు ఉపాధిని కల్పించే బాధ్యతగా నేను పూర్తిగా గ్రంథాలయం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి గ్రంథాలయం కట్టిస్తా అని చెప్పి వాదన చేస్తున్నాను, వినిపిస్తున్నాను. మరియు గతంలో పది సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్క ఇల్లు కూడా మన గ్రామానికి రాలేదు. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి పార్టీల అతీతంగా ఏ పార్టీ కూడా నేను టీఆర్ఎస్ అని, బీజేపీ అని, కాంగ్రెస్ అని ఏ పార్టీని చూడకుండా నేను అందరినీ కలుపుకోపోయి ఇందిరమ్మ ఇల్లు ఇప్పించా. దాంట్లో దాంట్లో భాగంగా మరియు దానిలో భాగంగా మరియు ఇప్పుడు కూడా మన తండాలో కొంతమందికి ఇల్లు రాలేదని చాలా బాధపడుతున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వాళ్ళను కూడా ఇల్లు ఇప్పించేటట్టు నా పూర్తి బాధ్యత ఈ తండాకు నేను ఒక అవకాశం ఇస్తున్నాను. ఎమ్మెల్యే గారి దృష్టికి పోయి ఈ అవకాశం నేను తప్పకుండా ఇప్పిస్తానని నేను వాదన చేసుకుంటున్నాను. అదేవిధంగా మరియు ఈ మా తండా గ్రామ పంచాయతీ పరిధిలోని మేఘ్య తండా కానీ ఆ తండాలో రోడ్లు సరిగా లేదు. మట్టి రోడ్లు ఏదో మా నామరూపం లేక నామరూపంగా పోసి మేం చేసినాం మేం చేసినాం ఓట్ల కోసం వాళ్ళు ఓట్లు రాబడుతుర్రు. మరియు నేను గతంలో చేసిన వాళ్ళకు సేవలు ఈ తండా ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. నేను ఇరవై సంవత్సరాల నుంచి పార్టీలో ఏ పార్టీ ఆ పార్టీ చూడకుండా పది మందిని కలుపుకోపోయి మంచితనంగా నాకు ఈ బిరుదు వాళ్ళ కూడా తెలిసిన విషయమే. నాకు నాకు ఈ అవకాశం ఇస్తే తండ కూడా నాకు ఓటేసి గెలిపిస్తారని నేను కూడా వాళ్ళ వాళ్ళ తరపున నా తరపున కూడా నేను ఊహించుకుంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ జరిగేది ఏంటంటే డబ్బు ప్రభావం చూపబెట్టి గతంలో ఏమేమి చేసిండో ఆయన ఆయన ప్రత్యేకంగా అన్ని పార్టీలు తిరిగి వచ్చి నా మీద వ్యక్తి నా మీద పోటీ చేసి నా మీద కొంచెం డబ్బు రూపం కానీ అది రూపం కానీ ప్రజల రూపంలో అది చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా దృష్టి ఉంచుకోండి. నా తరపున తండా తరపున ప్రజల ప్రజలు నన్ను ఓటేసి గెలిపించి నా ఉంగరం గుర్తుకు ఓటీపీలు కానీ గెలుస్తున్నా. ఒకటో వార్డు
గాజుల ఉపేందర్,
ఒకటో వార్డు గాజుల ఉపేందర్ మరియు రెండో గుర్తు గౌరు గుర్తు గాజుల ఉపేందర్ది, రెండో గుర్తు గుగులోతు స్వాతి గ్యాస్ పొయ్యి గుర్తు, మూడో వార్డు గుగులోతు సంధ్య గౌను గుర్తు, మరియు నాలుగో వార్డు గుగులోతు లచ్చిరాం ఆయన కూడా ప్రత్యేక గౌను గుర్తు, మరియు ఐదో వార్డు గుగులోతు కళ్యాణు, మరి దాంట్లో కూడా వీళ్ళు ఇద్దరు పోటీ చేశారు కాబట్టి ఐదో వార్డు గుగులోతు కళ్యాణం, ఆరో వార్డు గుగులోతు మంగమ్మ, మరియు దాంట్లో కూడా మా మా దాంట్లో కొంచెం ఇద్దరు కూడా వాళ్ళు పోటీ చే పోటీ చేశారు కాబట్టి వాళ్ళని కూడా దృష్టి ఉంచుకొని దాంట్లో కలుపుకొని పోని ఎవరో కలుపుకొని మేము కలుపుకొని ఎవరినో ఒకరిని గెలిపించేటట్టు చూస్తాం.
జాన్ ఐదు ఐదో ఐదు మంగమ్మ. మేము కలుపుకొని పోయి
మరి ఏడో వార్డు ఆంబోతు షా ఆంబోతు పద్మ, ఆమె కూడా ఖచ్చితంగా గెలిపించాలని, ఆమెది కూడా గౌను గుర్తు. మరియు ఆంబోతు శంకర్ ఎనిమిదో వార్డు గ్యాస్ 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 పొయ్యి గుర్తు, వాళ్ళని గెలిపించి పూర్తి బాధ్యత తీసుకోవాలని నేను కూడా నా తండా తరపున నా ప్రజల తరపున. మరియు నాగరాజు కూడా మా వార్డులో కూడా నాలుగో వార్డు నుంచి పోటీ చేసింది కాబట్టి అతన్ని కూడా షూలు గుర్తు వచ్చింది కావున అతన్ని కూడా మేము కూర్చోబెట్టి వాళ్ళని కూడా పూర్తి ఎవరో ఒకరు ఇది చేసి ఎవరో ఒకరిని గెలిపించే బాధ్యతలు తీసుకుంటామని నా మీద గతంలో నేను ఈ పార్టీ ఆ పార్టీ అని నా మీద దృష్టి పెట్టి ఈ ఈ వ్యక్తిని మంచి వ్యక్తిని ఓడగొట్టాలని నాకు నా మీద ఏడు ఆరుగురు అభ్యర్థులు నిలబెట్టి నా మీద ఆరుగురు అభ్యర్థులు నిలబెట్టి నన్ను ఓడదంగాలని చూస్తున్నారు.
మేము వాళ్ళను కూర్చోబెట్టి మా దాంట్లో మేము సెట్ చేసుకొని ఒక రెండు వార్డుల ఇద్దరు మెంబర్లు ఉన్నారు, వాళ్ళని కూర్చోబెట్టి సెట్ చేసుకుంటామని.
ఈ అవకాశాన్ని తండా ప్రజలు వాళ్ళ తరపున నా ఉంగరం గుర్తు వచ్చింది కావున ఉంగరం గుర్తు వచ్చినందున నన్ను పూర్తిగా గెలిపించి బాధ్యత తీసుకోవాలని తండా తరపున నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.